విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ఎన్నికల్లో గెలిపిస్తే కొండ ప్రాంతాల్లో ఉన్న పట్టాల రిజిస్ట్రేషన్ సమస్యను పరిష్కరిస్తానని కోటేశ్వరరావు తెలిపారు. పట్టాల రిజిస్ట్రేషన్ సమస్యను శాసనసభలో ప్రస్తావన చేసి పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసేలా కృషి చేస్తానని వాగ్దానం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఇండియా కూటమి అభ్యర్థి సిపిఐ నగర కార్యదర్శి కోటేశ్వరరావు 50వ డివిజన్ జోడుబొమ్మల సెంటర్ నుండి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్పొరేటర్ బోయ సత్యబాబు పార్టీ శ్రేణులతో కలిసి టైలర్పేట, నన్నే సాహెబ్ వీధి, గొల్లపాలెం గట్టు, బంకా కామరాజు వీధి, మహాంతిపురం, ఖాదర్ సెంటర్, వించిపేట మీదుగా నైజాం గేట్ సెంటర్ వరకు ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ రాబోయే ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను గెలిపిస్తే పట్టాల రిజిస్ట్రేషన్ సమస్యను శాసనసభలో ప్రస్తావన చేసి పట్టాలకు రిజిస్ట్రేషన్ చేసేలా కృషి చేస్తానని వాగ్దానం చేశారు. రెండు పర్యాయాలు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కమ్యూనిస్టులు పరిపాలించారని అన్నారు. నాటి మేయర్లు టి వెంకటేశ్వరరావు, లంకా గోవిందరాజులు, ఐతా రాములు వీరంతా కూడా ఒక దార్శనికతతో కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు కొండ దిగువ నుంచి శిఖరాగ్రం వరకు త్రాగునీరు, మెట్లు సౌకర్యం కల్పించారన్నారు.
ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి మంచి స్పందన వస్తుంది. రాబోయేటటువంటి కాలంలో చట్టసభల్లో కమ్యూనిస్టుల యొక్క వాణి వినిపించేటటువంటి అవకాశం ఖచ్చితంగా మేము కల్పిస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇదే సందర్భంలో ప్రజానీకానికి 49, 50 డివిజన్ల ప్రజానీకానికి అందరికీ కూడా సిపిఐ అభ్యర్థిగా చెప్పేటటువంటిది, రాబోయేటటువంటి కాలంలో అనాదిగా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టాల రిజిస్ట్రేషన్ జరగనటువంటి దాన్ని ఖచ్చితంగా శాసనసభలో ప్రస్తావన చేసి రాబోయేటటువంటి కాలంలో పట్టాల రిజిస్ట్రేషన్ పైన ప్రధానమైనటువంటి దృష్టి సారించి రిజిస్ట్రేషన్కి పూనుకుంటానని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు వాగ్దానం చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో రెండు పర్యాయాలు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కమ్యూనిస్టులుగా పరిపాలించాం. నాటి మేయర్లు టి వెంకటేశ్వరరావు గారు, లంకా గోవిందరావు గారు, ఐతా రాములు గారు వీరందరూ కూడా ఒక దార్శనికతతోటి కొండ ప్రాంతాల్లో నివసించేటటువంటి ప్రజలకి కొండ దిగువ నుంచి చివారు ప్రాంతం వరకు, శిఖరాగ్రం వరకు మంచినీళ్ళు అందించాం, నీటి సౌకర్యం కల్పించాం, మెట్లు సౌకర్యం కల్పించాం. కానీ ఈ రోజున పాలకులు కనీసం వాటిని మెయింటెనెన్స్ చేసేటటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో.
అనంతరం కార్పొరేటర్ బోయ సత్యబాబు మాట్లాడుతూ బీజేపీ నుంచి దేశాన్ని రక్షించుకోవడానికి బీజేపీని ఓడించాలని కోరారు. ప్రజల కోసం నిత్యం పనిచేస్తూ అనేక ఉద్యమాలు చేస్తున్న సిపిఐ కార్యదర్శి కోటేశ్వరరావును గెలిపించాలని కోరారు.
విజయవాడలో చెత్త పన్నుకు వ్యతిరేకంగా, నీటి మీటర్లకు వ్యతిరేకంగా, ఇంటి పన్నుల భారాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి మరి కమ్యూనిస్ట్ పార్టీల అభ్యర్థులైనటువంటి కామ్రేడ్ జి కోటేశ్వరరావు గారిని పశ్చిమ నియోజకవర్గం నుండి ప్రజలందరూ మెజార్టీని అఖండమైన మెజార్టీ ఇచ్చి గెలిపించాలని సిపిఎం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ విజయవాడ నగరానికి సంబంధించి సెంట్రల్ నియోజకవర్గంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున అలాగే సిపిఎం అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సిహెచ్ బాబురావుని కూడా అఖండ మెజార్టీతో గెలిపించి విజయవాడ వాణిని అసెంబ్లీలో వినిపించే మరి సిపిఐ సిపిఎం అభ్యర్థుల్ని పంపించడం ద్వారా ప్రజల వాణి చెత్త పన్నుకు వ్యతిరేకంగా, కరెంటు బిల్లుల భారాలకు వ్యతిరేకంగా, మరి ఇంటి పన్నుల భారాలకు వ్యతిరేకంగా, నీటి మీటర్లకు వ్యతిరేకంగా, ఇల్లు లేని పేదలకు ఇల్లు కోసం, పట్టాల రిజిస్ట్రేషన్ల కోసం పోరాడే నాయకుల్ని అసెంబ్లీకి పంపించాలి.